నీకు వయసు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళు ఉంటాయి. నీకంటే నేను ముప్పై ఏళ్ళు వయసులో పెద్దోడిని, యాభై ఎనిమిది ఏళ్ళ వయసు. నేను ఉదయం ఏడున్నరకు స్టార్ట్ అయ్యి నైట్ పది గంటల దాకా కావల్లో అన్ని డిపార్ట్మెంట్తో మమేకమవుతున్నా, అందరి ప్రజలతో మమేకమవుతున్నా, ప్రజా దర్బార్లో పనిచేస్తున్నా. ఉదయాన్నే రెవెన్యూ మా దగ్గరకు వచ్చే అన్ని డిస్ప్యూట్ ఇష్యూస్ వస్తాయి ఎక్కువ. మైండ్ మోహిని అవతారం మా జీవితం అంటే స్ప్లిట్ పర్సనాలిటీ. ఇప్పుడే వచ్చిన ఒక వరకట్నం కేసులో వాడికి అనుకూలంగా చెప్పాలి, ఇప్పుడే భార్య బాధితుడు వస్తాడు వాడికి అనుకూలంగా చెప్పాలి, భార్యని ఇబ్బంది.
కాబట్టి సెవెంటీ మీకు ఏదైతే లాగిన్ రాలేదో వాళ్ళందరూ సెవెంటీ సిక్స్ కాలం వాళ్ళు రెడీ చేసి పెట్టుకోండి. మీకు లాగిన్ ఒక వన్ వీక్ లోనే వస్తుంది, ఆన్లైన్లో ఎంట్రీ చేసుకోవచ్చు. ఇంకొకటి సార్, గతంలో ఐదు పంచాయతీలు మనం మీ ద్వారా.
మనకి స్కీమ్ అనౌన్స్ చేసిన తర్వాత యాక్చువల్గా అందరూ మాట్లాడినట్లు దానికి ప్రాచుర్యం అయితే ప్రజల్లో కొంచెం తక్కువగానే ఉంది. అంటే దాని విధి విధానాలు అయితే ప్రజల్లోకి బాగా వెళ్ళలేదు. సో దానికి సంబంధించి మనం ఇంకా అసలు దానివల్ల ప్రజలకు అసలు ఏంటి బెనిఫిట్, వాళ్ళు ఏ ఏ స్కీమ్లో వాళ్ళు ఎలా లబ్ధి పొందుతారు, ఓన్ సైట్స్ ఉంటే వాళ్ళకి అసలు ఎంత అమౌంట్ ఇస్తుంది, అలానే ఓన్ సైట్స్ లేకుంటే అర్బన్ లో వాళ్ళకి ఎంత సైట్ వస్తుంది, రూరల్లో ఎంత సైట్ వస్తుంది అనేది కూడా మనం ఇంకా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే డిమాండ్ సర్వే జరుగుతుందో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ద్వారా, ఆ డిమాండ్ సర్వేలో కూడా engineering assistants scheme overall details అనేవి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ దగ్గర కంపల్సరీగా ఉండాలి. వాళ్ళు డిమాండ్ సర్వే జరిగేటప్పుడే కంపల్సరీగా మీరు మీ బెనిఫిషియరీకి నెక్స్ట్ ఏం చేయాలనేది చెప్పి ఉండాలి. మీరు జస్ట్ డిమాండ్ సర్వే చేసేసి వాళ్ళని అంతా నేమ్స్ అని ఎన్రోల్ చేసేసి ఇప్పుడు అక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి అక్కడికి రావట్లేదు అని అంటే అది మన లోపమే కానీ ప్రజల లోపమైతే కాదు. కంపల్సరీగా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ హౌసింగ్ బెనిఫిషరీస్, ఎందుకంటే you have to travel till completion of the construction of house. వాళ్ళతోటి ఫ్యూచర్ లో మీరు స్కీమ్ మళ్ళీ గ్రౌండ్ అయిన తర్వాత వాళ్ళని తీసుకుని వెళ్ళాలి, వాళ్ళకి సైట్ అలాట్ చేయాలి, తర్వాత వాళ్ళకి హౌస్ లో step by step geo tagging చేయాలి, వాళ్ళకి బిల్స్ ఇప్పించాలి, కంప్లీట్ అవ్వాలి. ప్రతి ఒక్క స్టేజ్ లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ హౌసింగ్ స్కీమ్ లో బెనిఫిషరీ తోటి ఇన్వాల్వ్ అయి ఉండాలి. కాబట్టి కంపల్సరీగా ఇప్పుడు ఎవరైతే ఎన్రోల్ అయ్యి ఇంకా వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్, ముఖ్యంగా new sites new house sites కాకుండా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ లేని బెనిఫిషరీస్ అందరితోటి ఫస్ట్ మీరు మీ సచివాలయానికి పిలిపించి వాళ్ళకి రిక్వైర్మెంట్, వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇంకేమైతే కావాలో అప్లై చేయడానికి ఆ డేటా తోటి మీరు అదర్వైజ్ మీరైనా తీసుకొచ్చి వాట్సాప్ లోనే అయిపోతుంది అంతా కూడా. మీరు జస్ట్ స్కాన్ చేసి ఆ డాక్యుమెంట్స్ మీరు మీ డిజిటల్ అసిస్టెంట్స్ కి ఫార్వర్డ్ చేస్తే he can login the application. O T P తోటి, అతను ఓటీపీ తోటి, ఫోన్ నెంబర్ తోటి ఓటీపీ చెప్పేస్తాడు. You can login the application. అది ఆటోమేటిక్ గా విఆర్ఓ వాళ్ళకి ఎలాగో టైం లైన్స్ ఉన్నాయి, ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది. ఇమ్మీడియట్ గా సర్టిఫికేట్ డిలే ఉందంటే కంపల్సరీగా జేసీ గారి రివ్యూలో కానీ ఈ రివ్యూలో కానీ వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు. ఆ సర్టిఫికేట్స్ వచ్చేస్తే నెక్స్ట్ స్టెప్ వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలా లేదా అనేది again that is the task of the V R O and revenue department. మన సచివాలయం ఎవరైతే ఉన్నారో మీ సిబ్బంది వరకు అట్లీస్ట్ బెనిఫిషరీ వైపు నుంచి వాళ్ళు అప్లికేషన్ అప్పుడే కంప్లీట్ అయినట్టు లెక్క. వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అన్ని కూడా ఇచ్చేసిన తర్వాతనే మనం అప్లికేషన్ కంప్లీట్ లాగిన్ అయినట్టు లెక్క. కాబట్టి ఏవైతే పెండింగ్ ఉన్నాయో కంపల్సరీగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఇనిషియేషన్ తీసుకొని బెనిఫిషరీస్ తోటి ఫస్ట్ లాగిన్ చేయించండి డిజిటల్ అసిస్టెంట్స్ ద్వారా. నెక్స్ట్ ప్రాసెస్ విఆర్ఓ ద్వారా అప్లికేషన్స్ ఇచ్చేసి తర్వాత పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి చర్యలు తీసుకోవచ్చని తెలియజేస్తున్నాం. దాంతో.
జరిగింది. అవి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అవుతాయి. కాకపోతే మనకి డెడ్ లైన్ నెక్స్ట్ మంత్ ఉంది కాబట్టి ఈ లోపల ఈ ఐదు పంచాయతీలు సౌదూరుపాలెం, ఆముదాల దిన్నె, సర్వాయిపాలెం, సిరిపురం, చెంచుగారిపాలెం, ఈ ఐదు పంచాయతీ.